నమస్కారం. ఈరోజు ప్రదోష వ్రతం, సాయంకాలం త్రయోదశి తిథి ఉంది కాబట్టి ప్రదోష వ్రతం అనే పేరుతో ప్రదోషకాలంలో శివ పూజ, శివాభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, శివుడికి నైవేద్యం సమర్పించాక ఆహారాన్ని స్వీకరించడం ద్వారా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ప్రదోషకాలంలో శివాలయ దర్శనం, శివాలయంలో చేసే ప్రదక్షిణలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే శుక్రవారం లలిత అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శుక్రవారం సందర్భంగా దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి లలితా సహస్రనామాల్లో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన నామాలు విశేషంగా సహకరిస్తాయి. ఆ నామాలలో అనారోగ్య సమస్యలు పోగొట్టే ఒక శక్తివంతమైన నామం ఉంది. ఆ నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః. ఇది నామం. అమ్మవారు అన్ని వ్యాధులను పోగొడుతుంది. లలితా అమ్మవారికి ఆ శక్తి ఉంది కాబట్టి లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి ఈ నామాన్ని మంత్రంలాగా పఠిస్తే మీకున్నటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కారణం తెలియని అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. చాలామందికి పూర్వజన్మ కర్మ ఫలితాల వల్ల దీర్ఘకాల అనారోగ్య సమస్యలు ఉంటాయి. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అంటుంది శాస్త్రం. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల వ్యాధులు కలుగుతూ ఉంటాయి. ఆ వ్యాధులన్నీ పోగొట్టే శక్తి లలితా అమ్మవారికి ఉంది కాబట్టి ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా ఆ వ్యాధుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆధునిక కాలంలో వయస్సు ఎక్కువగా రాకపోయినప్పటికీ చాలామందికి తొందరగా అనారోగ్యాలు వస్తున్నాయి. శరీరం మీద ముడతలు తొందరగా రావటం, జుట్టు త్వరగా ఊడిపోవటం, అదేవిధంగా శరీరంలో అనేక రకాలైనటువంటి మార్పులు చిన్న వయస్సులోనే చోటు చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే వయస్సు పెరిగినప్పటికీ ముసలితనం తొందరగా రాకుండా ఉండటానికి, శరీరంలో అవయవాలన్నీ చైతన్యవంతంగా ఉండటానికి, అలాగే ముఖంలో ముడతలు తొందరగా రాకుండా ఉండటానికి, సౌందర్యాన్ని పెంపొందింపజేసుకోవటానికి లలితా అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన నామం ఉంది. లలితా అమ్మవారు నిత్య యవ్వన శాశ్వత సౌందర్య రాశి కాబట్టి లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి ఆ నామాన్ని ప్రతిరోజు పఠిస్తే తొందరగా ముసలితనం రాదు, ముఖం మీద ముడతలు రావటము, శిరోజాలు రాలిపోవటం, ఇలాంటి సమస్యలు రాకుండా సౌందర్యాన్ని ఇనుమడింపజేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం వయోవస్థా వివర్జితాయై నమః. అంటే ఈ నామంలో ఉన్న అంతరార్థం ఏంటంటే వయస్సు పెరిగినప్పటికీ ఆ వయస్సు ప్రభావం వల్ల వచ్చేటటువంటి అవస్థలు, ఇబ్బందులను వివర్జితాయై నమః, పోగొట్టే శక్తి లలితా అమ్మవారికి ఉందని అర్థం. కాబట్టి లలితా సహస్రనామాల్లో చెప్పబడినటువంటి ఏ శక్తివంతమైన నామాన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉంటే అన్ని రకాలైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః. వయస్సు పెరిగినప్పటికీ సౌందర్యాన్ని ఇనుమడింపజేసుకోవటానికి అమ్మవారికి సంబంధించిన ఏ నామాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం వయోవస్థా వివర్జితాయై నమః.
మంత్రజపం చేయండి. లలితా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే ప్రధానంగా ప్రదోష వ్రతం సందర్భంగా శివాలయ దర్శనం చేయటం, శివాభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.